ఆనాడు 2010లో ఈ యొక్క నూర్ బాషా దూదేకులకు ఒక ఫెడరేషన్ను 125 జీవో ద్వారా ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆ జీవోను విడుదల చేసి ఆ రోజు ఫెడరేషన్కు స్వీకారం చూడడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, ఇప్పటి వరకు కూడా నూర్ బాషా దూదేకుల సోదరులకు దాని ద్వారా ఫెడరేషన్ కానీ అదేవిధంగా కార్పొరేషన్ కానీ పరిణమించిన తరుణంలో ఏ యొక్క నూర్ బాషా దూదేకుల సోదరులకు కూడా ఒక రూపాయి కూడా ఇప్పటి వరకు కూడా రుణం అందించిన దాఖలాలు లేవు. కాబట్టి మా యొక్క నూర్ బాషా దూదేకుల సోదరులు పూర్తిగా ఆందోళనలో ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క 2024 ఎన్నికల్లో కడప ఏరు రోడ్ల సాక్షిగా ఆనాటి ప్రతిపక్ష నాయకుడు, ఈనాటి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మేము నూరు భాషలో ముస్లింలలో నూరు భాష అంతర్భాగమైనటువంటి దూదేకులకు ఆనాడు ఒక కార్పొరేషన్ ద్వారా 100 కోట్లు కేటాయించి ఈ యొక్క నిధులు ఇచ్చి ఆర్థికంగా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేసి 100 కోట్లతో బడ్జెట్ను ఏర్పాటు చేయాలని, మాకు ఆర్థికంగా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ఈనాటి ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా యువగళం పాదయాత్రలో ఆనాడు లోకేష్ గారు కూడా అనంతపురం జిల్లాలో మిమ్మల్ని చట్టసభల్లో ప్రవేశించే విధంగా నా వంతుగా నేను కృషి చేస్తాను, దానికి నా బాధ్యత తీసుకుంటానని చెప్పి ఆనాడు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క లోకేష్ గారి యొక్క హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.